ఇప్పుడు మనకి కనిపించేదంతా ఇబ్రహీంపట్నం రింగ్ అండి. ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకు ఒక 500 మీటర్ డిస్టెన్స్లో main road facing, east facing, 100 అడుగుల రోడ్డుకి ఆనుకుని కేవలం 35 లక్షలకే సేల్కి వచ్చింది. అంతేకాదండి, మనకి పవర్ ప్లాంట్ కూడా నియర్లీ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపలనే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూసే ఈ కమర్షియల్ షాపు చుట్టూ సరౌండింగ్స్ అయితే చూడొచ్చండి. ఇది మనకి ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం, భద్రాచలం, కొత్తగూడెం వెళ్ళే హైవే అనమాట. ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి ఒక 500 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట ఈ షాప్స్. ప్రజెంట్ మనకి 30,000 వరకు రెంట్స్ వస్తున్నాయండి. చూసుకున్నట్లయితే 2 సెంట్లకి 13 గజాలు తక్కువ అనమాట. మనకి స్ట్రైట్గా కనిపించేది ఆ 2 షాప్సేనండి సేల్కి వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి కేవలం 30 లక్షలే చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అండి. బ్యాంక్ లోన్ వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ షాప్స్ అనమాట ఇవి రెండు కూడా. చూడొచ్చు, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి మెయిన్ రోడ్కి ఆనుకునే ఉంటుంది. ఆపోజిట్లో మనకి HP petrol bunk కూడా ఉంది. సో మనకి రింగ్ నుంచి, ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి అర కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చూడొచ్చు, మొత్తంగా మనకి 2 సెంట్లకి 13 గజాలు తక్కువ, 83 గజాలు అనమాట. ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మరిన్ని వివరాలకి ఆన్ స్క్రీన్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేక్ కేర్. జై హింద్.